ఏట్లో చేపలు పడుతుంటారు చూడండి మా చిన్నాన్న. ఇది నర్సాపురం డాము, చాలా బాగుంటుంది చూడండి, పెద్దది. వాటర్ అయితే తగ్గిపోయింది, నిన్నటి వరకు అయితే చాలా వాటర్ వచ్చింది. ఏం చేపలు పడ్డాయో ఒడ్డుకు వచ్చే చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత చూపిస్తా ఉన్నాం కదా. మొత్తం అయితే ఒడ్డుకు వచ్చాడు వాళ్ళని కట్టేసి చూడండి ఏం చేపలు పడ్డాయో చూపిస్తా ఉన్నాం కదా మనం. ఇందులో పడ్డాయి ఒక 3-4 ఉన్నాయి చూడండి. చూడండి ఫ్రెండ్స్, 4 పడ్డాయి. ఈ గండిమేళ్ళు అంటారు చూడండి. ఈ చేపలు ఏమంటారు, గండిమేళ్ళు జారు మోసలు అంటారంట. చూడండి 4 అయితే పడ్డాయి. ఒకటి పావు కేజీ ఉంటుంది, ఒకటి పావు కేజీ తక్కువ ఉంటాయి.
నీరు ఎర్రన్నప్పుడు అయితే వెలే పని.
చూడండి ఫ్రెండ్స్, నీరు తగ్గిపోయింది, నీరు ఎక్కువ ఉన్నట్టు పడినంట చూడండి. ఇంకా ఫ్రెండ్స్, మాకు ఈ వీడియో నచ్చినట్టయితే మీకు చేప పైకి వచ్చుకుంది. ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
చెప్పు చెప్పు గడ్డి మీద చెప్పు.
లైక్
చెప్పాయి ఎక్కడ తమ్ముడు కట్టాయి మా వాడికి అట్లా చెప్పారు రా బాబు బాబు
నేను కంపార్ట్మెంట్లో ఉన్నావంటే నా చేతిలో పని కాదు అది.
మరే చెప్తాను,
పెద్దవి పడ్డాయి.
దాంట్లో ఇద్దరు.
ఆర్డర్ బేరం అయిపోయి చేప అవతల వచ్చి కూర్చోండి.
రాజు 200 ఇచ్చాయి తీసేసుకో బాబు.